ఇప్పుడు ప్రస్తుతం ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది. ఈ పెన్షన్ తీసుకునే విధానంలోన చాలా సంక్లిష్టంగా ఉండేది పరిస్థితి. వాళ్ళు పనులు వదులుకొని కొంతమంది వేరే ఊర్లో ఉంటే కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోన వాలంటీర్ వ్యవస్థ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. వాలంటీర్ వ్యవస్థ ఏర్పాటు చేసిన తరువాత పెన్షన్ విషయంలోన అనేక సంచలనమైన మార్పులు తీసుకున్నారు. ఆ మార్పుల్లో వాలంటీర్ వ్యవస్థ అనేది ప్రజల్ని చేరువ చేసే విధంగా అయింది. ప్రభుత్వానికి మరియు ప్రజలకి మధ్య వారధిలో ఉంటూ చేరువ చేసే విధంగా ఉండేది. అదే వృద్ధాప్య పెన్షన్ అయితే నడవలేని వ్యక్తులు ఉంటారు, కుంటి వాళ్ళు ఉంటారు, గుడ్డి వాళ్ళు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కేటగిరీ వృద్ధులు అయితే ఉంటారు, పెన్షన్స్ అయితే ఉంటాయి. సరే, అది వాళ్ళ ఇంటికే వచ్చి వాలంటీర్స్ ప్రతి ఒకటో తారీఖు వచ్చేది. కానీ ఇప్పుడు ఎన్నికల కోడ్ అమలయ్యినందున ప్రస్తుతం అయితే వాలంటీర్లు ఈ విధులు నిర్వహించట్లేదు. వాలంటీర్లు కూడా విధులు నిర్వహించరాదని ఈసీ కూడా ఆదేశాలు జారీ చేసింది. సరే, అలాంటి తరుణంలోన ఇప్పుడు పెన్షన్ తీసుకునే విషయంలోన ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు? సరే, రాష్ట్ర వ్యాప్తంగా ఇదే సమస్య. ఎందుకంటే పెన్షన్ తీసుకునే వాళ్ళంతా ప్రభుత్వ కార్యాలయాల ముంద సేద తీరుతున్నారు. తొందరగా అయిపోతుందంటే అది అయిపోవట్లేదు. ఇంతకుముందు వెసులుబాటు ఎలాగుండేది? ఇంటి దగ్గరకే అవ్వతాతలకు వచ్చి ఉదయాన్నే వచ్చి వాళ్ళకి పెన్షన్ ఇచ్చేవాళ్ళు. ఒకటో తారీఖు వచ్చిందంటే వాళ్ళకి పెన్షన్ వచ్చే విధంగా ఉండేది. కానీ ఇప్పుడు సంక్లిష్టంగా ఉంది. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ అనేది ఇప్పుడు పనిచేయట్లేదు కాబట్టి ఉంది. వాలంటీర్ వ్యవస్థ లేకపోవడం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా అయితే వృద్ధులు పెన్షన్ తీసుకునే విధానంలో అయితే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు కూడా మనం మన గ్రామాల్లో చూసుకున్నట్లయితే పంచాయతీ ఆఫీసు ఎదురుగా వెయిట్ చేస్తూ ఉంటారు పెన్షన్ కోసం. అందులో పాటు వాళ్ళు కొంతమంది పనికి పోయే వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా వాళ్ళ పనులను వదిలిపెట్టుకొని అక్కడే ఉండాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. కాబట్టి వాలంటీర్ వ్యవస్థ ఉన్నప్పుడు లేనప్పుడు మధ్య తేడా అనేది చాలా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం అనేక సచివాలయాల దగ్గర ప్రజలు మూకుమ్మడిగా నిలుచొని ఉన్నారు ఈ పెన్షన్ కోసం. కాబట్టి ఉన్నప్పుడు లేనప్పుడు మధ్య ఎలాంటి తేడా ఉందో మీరు బాగా గమనించుకోవచ్చు.